నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం సాయంత్రం ఏడు గంటలకి వీడియో చేస్తున్నా. నిన్ననో మొన్ననో ఫిబ్రవరి ఫస్ట్కో సెకండ్కో చర్లపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో ఒక తల్లి, ఒక పాప, ఒక బాబు, ఇద్దరు ఇంటర్మీడియట్ పిల్లల్ని తీసుకుపోయి సూసైడ్ చేసి చనిపోయింది. టూ నిన్నటి నుంచి అనుకుంటున్నా వాళ్ళ పేరు మీద ఒక వీడియో తీద్దాం అని, కానీ ఇక నిన్న ఢిల్లీ వచ్చినప్పటి నుంచి ఫుల్ బిజీ ఉన్నా, వీలు కాలేదు. ఇందాక ఒకసారి సంగారెడ్డి నుంచి ఎక్కడి నుంచి కాల్ చేసి మాట్లాడిండు వాళ్ళ గురించి, అన్న ఒక వీడియో అంటే నేను కూడా అదే ప్లాన్లో ఉన్నా కానీ నాకు టైం దొరుకుతలేదు సార్ అని చెప్పి ఇక్కడ ఒకటి ఎన్ఓసి వచ్చేది ఉంటే తీసుకోవడానికి వచ్చిన, అందుకే టైం దొరికింది వీడియో చేస్తాను. ఎంత బాధాకరమైన విషయం అంటే చేతికి అందొచ్చిన పిల్లలు, సమస్య లేని కుటుంబం ఏదన్నా ఉందా? ఏది లేదు, అందరికీ సమస్యలు ఉంటాయి. కానీ ఎంత పెద్ద సమస్య వచ్చినా తట్టుకొని నిలబడి బతికి చూపెట్టాలి. నేనైతే అదే అదే ఫాలో అవుతాను. ఇప్పుడు మీరు మంచి చదువుకున్నోళ్ళు, నాలెడ్జ్ ఉంది, మంచి పొజిషన్లో బతుకుతుర్రు. ఇప్పుడున్న సమాజంలో మనల్ని ఎవరన్నా ఏ రకంగా నన్ను ఇబ్బంది పెడితే చట్టాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. మీకు ఎగ్జాంపుల్గా కొంతమంది జీవితాల గురించి చెప్తా. అంటే ఇప్పుడు వాళ్ళనైతే మనం తిరిగి తీసుకురాలేం, కానీ అట్లే ఎవరన్నా మీరు బలవత్ మరణానికి పాల్పడేటోళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో చూసి కొంచెం అన్నా బుద్ధి తెచ్చుకోండి. కరెక్ట్ ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితంగా క్రితంలో ఒక ఎంపీ ఇది న్యూడ్ వీడియో బయటకు వచ్చింది. తర్వాత మొన్న రీసెంట్లీ ఒక నాలుగైదు రోజుల క్రితం ఏపీ నుంచి ఒక ఎమ్మెల్యే న్యూడ్ వీడియో బయటకు వచ్చింది. తర్వాత మొన్న కర్ణాటకలో ఒక పెద్ద హయ్యర్ ఆఫీసర్, ఆయనే ఆఫీసులనే మహిళలతోటి ఆయన చేసే వ్యవహారాలు బయటకు వచ్చినాయి. ఇసొంటోళ్ళే చచ్చిపోకుండా సమాజంలో తలెత్తుకొని బతుకుతురు. మీకు ఏమంత కష్టం వచ్చిందమ్మా? మీ మీ స్టోరీ వింటే మస్తు బాధ అనిపిస్తుంది. మీరు ఆర్థికంగా ఉన్నోళ్ళు, మీరు జాబ్ ఉంది, మీ ఆయన కష్టపడి సంపాదించినవి ఉన్నాయి, మంచిగా బతుకుతుండు. నాకైతే మీరు ఆయన పుట్టినరోజు రోజే చనిపోయారని తెలిస్తే ఇంకా బాధ అనిపించింది. మీరు ఆయన మీద ఏమన్నా రివెంజ్ తీసుకోవడానికి చనిపోయారా? ఒకవేళ మీరు అట్లా చేసినా కూడా ఆయనకేం నష్టం జరుగుతుంది చెప్పమ్మా? ఇప్పుడున్న జనరేషన్లో భార్యను చంపే భర్తలు, భర్తలు చంపే భార్యలు, ఉంచుకున్నోని కోసం పిల్లల్ని చంపే తల్లులు, ఉంచుకున్న దానికోసం పెళ్ళాన్ని చంపిన మొగళ్ళు, ఉంచుకున్నోని కోసం భర్తను ఎక్కడికో దూరం తీసుకుపోయి చంపిన భార్యలు, భర్తను ముక్కలు ముక్కలు చేసి ఓ డ్రమ్ముల సిమెంట్తో, డ్రమ్ము నిండా సిమెంట్తో సహా బాడీని పెట్టిన భార్యలు, ఇంట్లోనే బే టైల్స్ వలగొట్టి బొందబెట్టిన భార్యలు, ఎంతమందిని చూస్తలేం మనం? కన్నా బిడ్డలను చంపుకున్న వాళ్ళని.
మీకు నిజంగా ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడితే పోలీస్ స్టేషన్కి పోతే అయిపోతుండగా అమ్మ. నీకు నిజంగా లైఫ్ మీద విరక్తి పుట్టింది, నేను నా పిల్లలతోటి ఏమైనా చేసుకోవాలని ఆలోచనతో ఉన్నా, ఈ బతికే నాకు అద్దు, నేను ఇంత కష్ట నరకం అనుభవిస్తున్నా, చచ్చిపోతే ఇవన్నీ పోతాయని నువ్వు అనుకున్నావు. కానీ ఇప్పుడు ఎంతమంది క్వశ్చన్ మార్క్ ఉంది తెలుసా, నువ్వేమన్నా తప్పు చేసినవేమో. సమాజం అంతా నెగిటివ్గానే ఆలోచిస్తుంది, పాజిటివ్గా ఎవ్వడు ఆలోచించాడు. నువ్వేదో తప్పు చేస్తేనే చచ్చిపోయినావు అంటారు. నిజంగా చెప్తున్నా, మా దగ్గర పేర్లు అవసరం లేదు కానీ ఒక పర్సన్ దగ్గర దగ్గర నాకు తెలిసే ఒక ఐదారుగురితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. ఆమె పెళ్ళి చేసుకొని పిల్లలు కానీ సంసారం చేసి మంచిగా బతుకుతుంది. అంతకంటే హీనం కాదు అమ్మ. ఎందుకు సీతమ్మనే రావణాసురుడు ఎత్తుకపోతే రాముడు వచ్చాక అక్కడనే నిలబడ్డది, చచ్చిపోలే కదా. రాముడు వచ్చాక వెయిట్ చేసింది, రాముడు వచ్చినాకనే రామునితోటి పోయింది. నీకు అంత పెద్ద కష్టం ఏమొచ్చిందమ్మా? పిల్లలను చూస్తే నీకు కొంచెమన్నా బాధ అనిపించలేదా తల్లి? చేతికి అందొచ్చిన పిల్లలు ఎంత మంచిగా ఉన్నారు, వాళ్ళని చూస్తే అమ్మ మస్తు బాధ అనిపించింది. అటువంటి పిల్లలను కూడా చంపేది. ఇప్పుడు నీకు నువ్వు సరే నీకేదైనా లోపల ఏదో పెద్ద ప్రాబ్లం ఉండి ఉంటుంది, ఇప్పుడు సమాజానికి తెలియకపోవచ్చు, కానీ నువ్వు నువ్వు చేసిన తప్పేందంటే నువ్వు ఒకని చచ్చిపోతే సమాజం నేను పెద్ద నేను క్వశ్చన్ చేయకపోదురు. ఇప్పుడు ఇప్పుడున్న కలియుగంలో పిల్లల్ని చంపినావు చూడు, దానివల్ల సమాజం అంతా రివర్స్ అయింది. నువ్వేదో తప్పు చేసినావు, పిల్లలకు తెలిసి ఉండొచ్చు, భర్తకు తెలిస్తే ఏమన్నా అవుతుందనే ఉద్దేశంలో నువ్వు సూసైడ్ చేసుకున్నావు అని మాట్లాడు, అట్లే మాట్లాడుకుంటారు. ఇక్కడ బతకాలంటే మన కళ్ళ ముంగట ఎంత పెద్ద తప్పు చేసిన వాళ్ళైనా మన కళ్ళ ముంగట రుబాబ్ష తిరుగుతారు. ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో పోయి పది మందికి ప్రజల సమస్యలు తీసుకుపోయి మాట్లాడేటోడు ఒక అమ్మాయికి భార్యవాత వీడియో కాల్ చేసి చూపెట్టినోడు వానియే సోషల్ మీడియాలో అత్తని వానికే సిగ్గులేదు, వాడే బతుకుతుండు.
पर्ची लेके आएगा।
నీకేమైందమ్మా? నువ్వు మహిళవు. ఒకడు ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, చట్టసభలలో ఉన్నోళ్ళే బట్టల నిడిచి రోడ్డు మీదకి వచ్చి సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద కష్టపడి చదివి ఐపీఎస్ దాకా కొట్టిన వాళ్ళు కూడా మహిళలతోటి ఇట్లాంటి ఆఫీస్ రూమ్లోకి వస్తే వాళ్ళతోటి గలీజ్ పనులు చేసి సోషల్ మీడియాలకు ఎక్కిరు, వాళ్ళే బతుకుతురు. అంత పెద్ద తప్పు ఏం జరిగిందమ్మా నువ్వు సూసైడ్ చేసుకునేంత? ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మొన్నటి జనవరి వరకు ఎంతమంది మహిళలు ఎంతమంది మగవాళ్ళని చంపిన వాళ్ళు లేరు, కేవలం వాళ్ళు సుఖపడడానికి.
मैं पीछे नहीं है
రీసెంట్లీ హైదరాబాద్లో ఒక ఆమె భర్తను చున్నితోటి ఊరేసి చంపింది.
पैंतालीस हज़ार का मैं तो करूँगा
ఒక తల్లి పిల్లలకు మందు ఇచ్చి చంపింది.
पिछली बारी चौंसठ हज़ार का,
అసొంటోళ్ళే సిగ్గు లేకుండా బతుకుతురు.
चौंसठ हज़ार का।
నీకేమైంది తల్లి? గంత మంచి పిల్లలు, మంచి లైఫ్, మంచి ఫ్యామిలీ, పెద్ద కుటుంబం అన్నీ ఉన్నాయి.
ఏం లేనోళ్ళు ఏమేమో కథలు పడి అదవుతురు.
हाँ हाँ,
నువ్వు అన్ని ఉన్నదాన్ని ఎందుకు ఉట్టిగా సూసైడ్ చేసుకున్నావు?
अभी करूँगा फ़ोन आपको, ये आए मैडम।
నువ్వు క్షణికావేశంలో చేసుకో, కనీసం ఒక సూసైడ్ లెటర్ కూడా రాయకపోతే సరే మీ మీ కుటుంబ సభ్యులలో ఏదన్నా నీకు పెద్దగా జరిగి ఉండొచ్చు. నువ్వు చచ్చిపోతే నీకోసం వాళ్ళు చచ్చిపోతారా? నాలుగు రోజులు అయినాక మీ భార్య మీ ఆయనకు పెళ్ళం దొరకదేంది? ఆయన డెబ్బై ఏళ్ళు ఉన్నా దొరుకుతుంది. ఈ దేశంలో డెబ్బై ఏళ్ళు ఉన్నా కూడా ముప్పై ఏళ్ళ అమ్మాయి వచ్చి పెళ్ళి చేసుకుంటుంది. పైసలు కావాలి అందరికీ, గదిని కోసమే చూస్తారు. అయ్యో పాపం చచ్చిపోయిందని మీ ఆయన ఏమన్నా ఉపాసం అంటాడే? నేను కఠినంగా మాట్లాడుతున్నా, ఇది వాస్తవం. ఎవరైనా మనం కొన్ని లోపల కొంచెం బాధపడతాం కావచ్చు తప్ప మళ్ళీ మనకు కావాల్సిన టేస్ట్లు అన్నీ కావాల్సిందే. అంటే నేను గలీజ్గా చెప్పలేకపోతాను. ప్రతి ఒక్క మగోడు ఇట్లనే ఆలోచిస్తాడు. నువ్వేం కొంపలు మునిగిపోయినాయని పాపం నిన్ను చూస్తేనైతే నాకు బాధ అనిపించలేదమ్మా. నువ్వేమన్నా అనుకో, నీ పిల్లలని చూస్తే బాధ అనిపించింది. ఎంత మంచిగా ఉన్నారు వాళ్ళు. ఒక్కొక్కరు పోరాను లేక మొక్కని దేవుడు లేడు, తిరగని డాక్టర్లు లేవు, తిరగని హాస్పిటల్ లేవు, ఎంత కష్టపడుతురు. అంత చేతికి ఇంటర్మీడియట్ అంటే ఇంకో ఐదు సంవత్సరాలు అయితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుదురు పిల్లలు. గాళ్ళని కూడా చంపేత్తివి. ఎంత భయంకరమైన సావు ఇచ్చినావమ్మ. దేవుడు కూడా వాళ్ళకి అట్లా రాసి పెట్టి ఉన్నాడు నీ వల్ల. మస్తు బాధ అనిపించింది వీడియో చూస్తే. సీసీ కెమెరా ఫుటేజ్లా మిమ్మల్ని చూస్తే దుఃఖం ఆగలే.
कहाँ से शुरू,
గంత మంచి పిల్లలను ఉట్టిగా చంపుతీవి.
Forty five.
ఏమొచ్చింది చెప్పు? సమాజం ఏం నీ ఆత్మ శాంతించుతుందా? నువ్వు చచ్చిపోయినాక నీ చుట్టుపక్కల ఉన్నోళ్ళే నీ గురించి బ్యాడ్గా మాట్లాడతారు. ఇది నిజం. నేను నా చెవులతోటి నా కళ్ళతోటి చూసిన. నేనైతే మస్తు అనుభవించిన. ఇట్లా నా కళ్ళ ముంగట నా వెనకాల కూడా నాకు వినబడేటట్టు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. సమయం సమాధానం చెప్తాను సపడగా వీకి. ఇప్పుడు చెప్పింది అందరికి సమయం. సత్తే నువ్వు ఎంత మంచిదాని అన్నా కానీ నీ మీద బండేస్తారు తప్ప అయ్యో పాపం అనేటోళ్ళు పది పర్సెంట్ ఉంటే తొంభై పర్సెంట్ నిన్ను తప్పు చూపెట్టేటోళ్ళే ఉంటారు. నేను ఎవడన్నా బ్లాక్మెయిల్ చేస్తే చక్కగా పోలీస్ స్టేషన్కి పోయి చెప్తే నీ పేరు దాచిపెట్టి వాళ్ళు లగ్గం చేద్దురు.
पोलो कौन सा मॉडल है?
ఇప్పుడు ఒకవేళ అట్లాంటి నేను ఎవరైనా చేసినట్టయితే నువ్వు ఏం చెప్పకుంటే చచ్చిపోద్ది.
डीजल है।
వాడు ఏమో వాడికి ఎంత ఖుషిగా ఉంటాడు తెలుసా?
डीजल तो फिर दस साल ही चलेगी।
వాడు మంచిగా బతుకుతాడు. నన్ను పలానోడు బ్లాక్మెయిల్ చేసి నేను అందువల్ల సూసైడ్ చేసుకుంటున్నాను.
बाद में
నీ పిల్లలను కూడా చంపేసినావు.
ये पेट्रोल पड़ी
మీ ఆయన జీవితకాలం బాధపడాలి బర్త్డే రోజు నువ్వు చనిపోయినవంటే.
आई आई टेन
అటు సచ్చాకి బర్త్డే కూడా చేసుకోడా సార్.
कौन सा मॉडल है?
सोलह, बीस हज़ार चली।
నిజంగా మస్తు బాధ అనిపించింది.
और वो वाली?
वो पंद्रह।
అందరం చచ్చిపోతాం, ఎవడం ఈడేం ముళ్ళ కట్టుకొని ఎవడు ఉండడు.
वो सेकंड ओनर है या सिंगल ओनर?
కానీ ఒక్కొక్క చావుకు ఒక కారణం ఉంటుంది.
तीन दस की, बीस हज़ार चली।
और पंद्रह।
दो
కానీ నీ ఆత్మహత్య మాత్రం తప్పు ఆత్మహత్య. నిజంగా చెప్తాను, మనకి ఎట్లాంటి కష్టమన్నా రాని సరే మన వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాం, వాడు బయట పబ్లిక్ చేస్తా అన్నాడు, పోలీస్ స్టేషన్కో చక్కగా నేను ఆయనతో నాకు అక్రమ సంబంధం ఉండే, వాడు పబ్లిక్ చేస్తా అన్నాడు సార్ నేను చచ్చిపోయే పరిస్థితి ఉన్నా,
आ रहा है क्या?
అరే మంచి మంచి పొజిషన్లు ఉన్న వాళ్ళు తప్పు చేసి ఏం తెలియకుంటారు బాబు, తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతారు.
तो लेना वीडियो बना रहा फोन पे हो रही है।
మోసం చేసేటోళ్ళు ఎంతమంది లేరమ్మా వాడుకొని. ఎందుకు చచ్చిపోయినావు చెప్పు, ఏం సాధించినావు చచ్చిపోయి?
आ रहा कोई?
గంత మంచి లైఫ్ మీది.
हम्म।
భర్త వాళ్ళ ఇబ్బందులు ఉంటే నా విడాకులు తీసుకొని పిల్లలను తీసుకుపోయి బతకని ఉంటివి. పిల్లల చదువులు అయిపోతే వాళ్ళే నిన్ను కూర్చునేటి బంగారం లేయద్దురు పిల్లలు పాపం. గంత మంచి పిల్లలను ఉట్టిగా వాళ్ళ కోసనైతే తలుగుద్ది. అలా ఎవడెవడైతే పిల్లల నీ లైఫ్లో నీ చావుకు కారణమైండో వాళ్ళకి ఖచ్చితంగా కోస తలుగుద్ది. అంటే ఇప్పుడు ఇమీడియట్లీ తలిగిన తలకుండా నాలుగు రోజుల తర్వాత అయినా అనుభవించాల్సిందే. ఎందుకో నాకు బాధ అనిపించి వీడియో చేస్తున్నా. ఇంకో లోవలు కూడా మీకు నిజంగా సమస్య ఉంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ కోరి ఎస్ఐనో సిఐనో డిఎస్పీనో ఎవరినో ఒకళ్ళు కలువురు, వాళ్ళే చూసుకుంటారు, మిమ్మల్ని బయటకు కూడా రానియరు. నిజం. ఎంతమందికి లేవు సమస్య? మస్తు మంది ఉన్నారు. సమస్య లేనివాడు ఎవడున్నాడు? బయట నవ్వుకుంటే వాళ్ళ వెనుక పెద్ద యుద్ధమే చేస్తారు. లోపల పెద్ద సముద్రం అల్లకల్లోలం ఉంటుంది, మీదికి మాత్రం నవ్వుకుంటూ మాట్లాడతారు. ఆయనతో మాత్రానికి చచ్చిపోతారు. చచ్చిపోయిన వాళ్ళు వెంబడి మళ్ళీ ఉన్నోళ్ళు చచ్చిపోతారు, వాళ్ళు ఇంకో లైఫ్ చూసుకుంటారు. నువ్వు కాకపోతే ఇంకో అనుకునే రోజులు ఇవి. పురాణాలు ఏముంది మళ్ళీ కనరాదా అనుకుంటారు. నువ్వు నువ్వే చచ్చిపోయినావు. నీ వల్ల సమాజంలో ఇప్పుడు నిన్ను అనేటోళ్ళు తప్ప నిన్ను మెచ్చుకునేటోళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పు. మీ అమ్మ ఎంత బాధపడుతుంది, మీ అమ్మ ఏడంగా చూస్తే మస్తు బాగా అనిపించింది పాపం. బాగా తప్పు చేసినావమ్మ. ఎంత పెద్ద సమస్య ఉన్నా పోలీస్ స్టేషన్కి పోతే ఖచ్చితంగా నీ పేరు కాదుగా నీ డీటెయిల్ కూడా బయటకు రాకుండా ఆయన బొక్కలని ఇరగొడదురు పోలీసు వాళ్ళు. తప్పు చేయని వాళ్ళు ఉండరా? నేను మస్తు తప్పులు చేసిన బతుకుతలేను. నా లెక్క బొచ్చడు నాకు తెలిసిన వాళ్ళే నా కళ్ళ ముంగట ఇప్పటికి తిరుగుతురు. ఒక్కొక్కది నలుగురు ఐదుగురు తిరిగింది, మంచి సంసారం పేరాలం కానీ దొరసాని లెక్క బతుకుతుంది. ఏం సాధించినావమ్మా? పోరాళ్ళని చంపుతీ పుట్టి. ఎందుకో మనసు ఒప్పలేదు సార్. సారీ సార్ ఏమన్నా తప్పు మాట్లాడితే. నమస్తే, జై శ్రీరామ్.